వినాయక నవరాత్రి ఉత్సవాల అనంతరం శోభాయాత్ర నిర్వహించిన నిమజ్జన కార్యక్రమాన్ని ప్రజలందరూ సమన్వయంతో శాంతియుతంగా జరుపుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. గురువారం శుక్రవారం జిల్లాలోని రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో మరియు మెదక్ మండలం కోమ్టూరు వద్ద వినాయక నిమజ్జనం మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్లతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ శుక్రవారం ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి నిమజ్జనోత్సవానికి తరలివస్తున్న గణేష్ ఉత్సవ కమిటీల సహకారంతో క్రమశిక్షణ పాటిస్తూ తొమ్మిది రోజుల పాటు జిల్లాలో గణేష్ నవరాత్రులను ప్రశాంతంగా జరుపుకున్నారని, గణేష్ శోభాయాత్రతో పాటు నిమజ్జనాన్ని ఇదే విధంగా కొనసాగించాలని కోరారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గణేష్ శోభాయాత్ర కార్యక్రమాన్ని ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు సంబంధిత శాఖల సమన్వయంతో రూట్ మ్యాప్ రూపొందించడం జరిగిందని తెలిపారు. జిల్లాలో ఏర్పాటు చేసిన గణేష్ మండలాల వివరాలను నమోదు చేయడం జరిగిందని, తదనుగుణంగా రూపొందించిన రూటు మ్యాప్ ఆయా మండలాల నిర్వాహకులు అనుసరించాలని తెలిపారు. నిమజ్జన ప్రదేశాల్లో విద్యుత్, మత్స్యశాఖ, పోలీస్ శాఖ, రెవెన్యూ, వివిధ సంబంధిత శాఖల సమన్వయంతో ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. నిమజ్జన కార్యక్రమాన్ని ప్రశాంతంగా జరిగే విధంగా సంబంధిత శాఖల అధికారులతో సమావేశం నిర్వహించి మార్గదర్శకాలు జారీ చేయడం జరిగిందన్నారు. భద్రత దృష్ట్యా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం, నిమజ్జన ప్రదేశాల్లో క్రేన్, గజ ఈతగాళ్లు అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. గణేష్ నిమజ్జనం ఊరేగింపు నిమజ్జన ప్రదేశాల్లో ప్రత్యేకించి యువకులు ఎక్కడ అత్యు అత్యుత్సాహం ప్రదర్శించరాదని కోరారు. ప్రతి ఒక్కరూ చెడు అలవాట్లను మానుకొని మానుకోనాలని, మన పూర్వీకులు ఇచ్చిన ఆద ఆదర్శాలు, సందే సందేశాల స్ఫూర్తితో నిమజ్జనంలో పాల్గొని ఒక సంకల్ప దీక్షతో అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట తహసీల్దార్ రజని, మెదక్ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి, మెదక్ తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, మున్సిపల్ సిబ్బంది తదితరులు అధికారులు పాల్గొన్నారు.
ఏ బాబు.